హాయ్ ఫ్రెండ్స్, మీ SR tailors. ఈరోజు మన టాపిక్ చూడండి. ఇప్పుడు blouse అనేది ఎక్కడ ఖర్చులు అనేది బయటకు ఎక్కడ కనబడకుండా కుట్టే విధానం అనమాట. చాలా ఫినిషింగ్ చాలా నీట్గా వచ్చింది, చూసారు కదా. పైపింగ్ ఏ విధంగా చేయాలి, అసలు ఖర్చులు బయటకు కనబడకుండా ఏ విధంగా ఎలా కుట్టాలి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు ఇప్పుడు ఓవర్లాక్ మిషన్ లేదని చెప్పేది అసలు ఇబ్బంది పడబాకండి. ఇంకొక యాభై రూపాయలు ఎక్కువ తీసుకోవచ్చు ఓవర్లాక్ మిషన్ లేకపోయినా సరే. అలా కుట్టి చూసారు కదా. ముందుగా అయితే పాదం సింగిల్ పాదం పెట్టాను, పైపింగ్ అనేది కుట్టేసుకోండి. ముందుగా అయితే హ్యాండ్స్ కుడుతున్నాను నేను, చేతులు. ఆ పైపింగ్ అనేది సన్నగా థ్రెడ్ పక్కన, అంటే థ్రెడ్ పైపింగ్ ఉంటుంది కదా, దారం పక్కన అంచున పడేటట్టు కుట్టు వేసుకోండి. ముందుగా స్టిఫ్నెస్ ఉండాలి, బాగా నీట్గా టైట్గా ఉండాలన్నమాట పైపింగ్ అనేది. ఇప్పుడు అటు ఇటు డీస్ మార్క్ వేసుకోండి. చూసారు కదా, నేను ఎలా పెడుతున్నానో అలా పెట్టి పైపింగ్ అనేది హ్యాండ్స్కి అంటే చేతికి పై పక్క ఉండాలి, కింద ఖర్చు ఉండాలన్నమాట. అలా నీట్గా పెట్టయితే కుట్టు అనేది దారం పక్కన పడాలి. ఆపోజిట్ పెట్టుకోండి ఎప్పుడైనా సరే. హ్యాండ్స్ అనేది ఆపోజిట్, అంటే ఇటు గుంట వచ్చిందంటే ఎదురు మళ్ళీ గుంట రావాలి, ఇటు బ్యాక్ సైడ్ వచ్చిందంటే బ్యాక్ సైడ్ రావాలి. అలా ఆపోజిట్ పెట్టేసుకుంటేనే మనకి హ్యాండ్స్ అనేది ఏదైనా సరే తిరగబోర్లా రాకుండా ఒక సైడ్ అంటే రెండు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట, రెండు చేతులు. అలా కుట్టేసిన తర్వాత చూసారు కదా, నేనైతే జాయింట్ వేసాను. అంటే అంచు అనేది ఒక పై ఒకవైపు ఏమో పెద్ద అంచు వచ్చింది, ఒకవైపు చిన్న అంచు వచ్చింది. దాని గురించి రెండు సైడ్లు ఒకలాగా రావాలని చెప్పి అయితే నేను హ్యాండ్స్కి చేతికి జాయింట్ అయితే వేసాను. ఆ జాయింట్ కూడా కనబడకుండా కుట్టేటట్టు చెప్తాను మీకు, ఎలా కనబడకుండా ఉంటుందో అనేది. రెండు పక్కల సమానంగా వచ్చేటట్టు చూపిస్తాను మీకు చూడండి. ఇప్పుడు నేను చూసారు కదా, కింద blouse పీస్ పెట్టాను, పైన లైనింగ్ పెట్టాను, మరి సెంటర్లో పైపింగ్ ఉండాలి. అలా పెట్టేసి కుట్టేసుకోండి. నేను పెట్టినట్టు పెట్టి అంచున అయితే కుట్టి పడేటట్టు పెట్టేసుకుని కుట్టేసుకోండి. నీట్గా అయితే ఖర్చు అనేది కట్ చేసి ఇప్పుడు తిప్పేసేద్దాం. అలా తిప్పేసుకోండి. చూసారా, తిప్పిన తర్వాత అంచున పెట్టి కుట్టేసుకోండి. మళ్ళీ ఈ blouse అయితే ఎండదాకా చూడండి, మీకు అవగాహన వచ్చింది. చాలా నీట్గా చాలా ఫినిషింగ్ చాలా బాగుంటుంది అనమాట. ఖర్చు అనేది షోల్డర్ మీద కానీ చంక భాగంలో కానీ సైడ్ కానీ ఎక్కడ మనకు ఖర్చు అనేది బయటికి అసలు ఎక్కడ కనబడదు. ఓవర్లాక్ మిషన్ లేదని మీ ఇబ్బంది పడబాకండి. ఓవర్లాక్ మిషన్తో పని లేకుండానే మీకు చాలా నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను, ఓకేనా. ఇప్పుడు లైనింగ్ అయితే అలా కుట్టేసుకోండి. నేను కుట్టినట్టు నీట్గా అయితే డప్పులు ఎక్కడ లేకుండా నీట్గా నీట్గా అయితే కుట్టేసుకోండి. ముందుగా చూసారు కదా, నేనైతే మనం జాయింట్ వేసాం కదా, జాయింట్ పైన పెట్టి కుట్టేస్తున్నాను. అలా కుట్టేస్తే ఏమైందంటే ఎక్కడ మనకి blouse అనేది పెగలకుండా ఉంటుంది, మనకి ఇక జాయింట్ లేక అయితే కనపడదు, నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ హ్యాండ్స్ కూడా అలా నీట్గా అయితే డొప్పలు ఎక్కడ లేకుండా నీట్గా అయితే కుట్టేసుకోండి. కుట్టిన తర్వాత ఇప్పుడు డబుల్ కుట్టేస్తాం. డబుల్ కుట్టేసిన తర్వాత రెండు చేతులు కూడా డబుల్ కుట్టేసుకోండి. ఇప్పుడు మనం అంచు ఇప్పుడు జాయింట్ ఎక్కడ వేసాం కుట్టు ఆ తిన్నంగా స్ట్రైట్ పెట్టి మళ్ళీ ఈ చేతికి కూడా మనం కుట్టేసుకుంటే రెండు చేతులు సమానంగా ఒకేలాగా కనబడతాయి. ఇక జాయింట్ అనేది కనబడదు, రెండు చేతులు కూడా ఒకలాగా ఉంటుంది అనమాట. ఇక అలా కట్ చేసి కాట్లు పెట్టేసుకోండి. చూడండి, ఇప్పుడు రెండు చేతులు కూడా సమానంగా ఉంటాయి. ఇప్పుడు ఎక్కడ మనకి జాయింట్ లాగా ఉండదు. చూసారు కదా, రెండు చేతులు కూడా నీట్గా అయితే ఉన్నాయి. చూసారు కదా, ఇప్పుడు blouse అనేది మొత్తం ఇక ఏ విధంగా కుట్టాలనేది చెప్తాను చూడండి. హ్యాండ్స్ అయితే పక్కన పెట్టేద్దాం, అయిపోయింది. చూసారు కదా ఎంత ఫినిషింగ్ అంత నీట్గా వచ్చేసిందో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్లు ఏ విధంగా మనకు పైపింగ్ చేసుకోవాలి, బ్యాక్ ఏ విధంగా పైపింగ్ చేసుకోవాలి అనేది కూడా చెప్తాను. ఇప్పుడు మళ్ళీ పైపింగ్ కుడుతున్నాను నేను, ఎందుకంటే హ్యాండ్స్కి విడిగా చూపిద్దాం అనేసి ముందుగా నేను పైపింగ్ చేసాను. ఇప్పుడు నెక్స్ట్ నీట్గా కూడా పైపింగ్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు అలాగే నీట్గా అయితే కుట్టేసుకోండి. థ్రెడ్ పైపింగ్ అనేది దారం మధ్యలో పెట్టేసుకొని నేనైతే శారీ పీస్ తీసి సైడ్ అంచున శారీ పీస్ స్ట్రైట్ పీస్ తీసాను, క్రాస్ పీస్ అయితే కాదు. స్ట్రైట్ అంటే శారీలో పీస్ తీయాలంటే స్ట్రైటే తీసుకోవాలి. ఆ స్ట్రైట్ తీసుకుని మనం ఏ విధంగా కుడుతున్నాం ఆ విధంగా కుట్టేసుకుని చూసారు కదా, షోల్డర్ భుజం వచ్చింది, పైన షోల్డర్ అనేది ఆపోజిట్ కూడా షోల్డర్ వచ్చింది. అలా వస్తే మనకి తిరగబోర్లా రాదు. ఆపోజిట్ పెట్టేసుకుంటే, ఆపోజిట్ అంటే అన్నయ్య ఏంటి అని అడుగుతున్నారు. నేనైతే ఆపోజిట్ పెట్టి కుట్టాను కదా, అలా పెట్టి కుట్టేసుకుంటే మనకి తిరగబోర్ల అనేది రాదు, కరెక్ట్గా వచ్చేసిద్ది. అలా పెట్టేది కుట్టేసుకోండి. ఇప్పుడు నెక్ కుట్టేటప్పుడు చాలామంది పైపింగ్ చేసేటప్పుడు లాగి కుట్టేస్తూ ఉంటారు. అప్పుడు ఏమైందంటే రౌండ్ అనేది తిరగదు. నేను ఇప్పుడు ఎట్ట కుడుతున్నానో ఎలా కుడుతున్నానో అలా కుట్టేసుకోండి. రౌండ్గా షేప్ అనేది రౌండ్ తిరగాలి. ఎప్పుడైనా సరే మీరు పైపింగ్ చేసేటప్పుడు అంటే బ్యాక్ నెక్ అనేది బారుగా లాగేసి కుడతా ఉంటారు చాలామంది. అలా లాగేసి కుట్టితే రౌండ్ అనేది తిరగదు. చూసారు కదా, నీట్గా సెంటర్లో పెట్టేసుకుని తిరగబోరలు లేకుండా చూసి జాగ్రత్తగా నేను పెట్టినట్టు పెట్టి కుట్టేసుకోండి. అంచునైతే కుట్టుపడాలి నీట్గా కరెక్ట్గా పెట్టేసి పాదం ఖర్చు పెట్టేసి కట్ చేసుకోండి. గుండ్రంగా రౌండ్గా కట్ చేసుకొని కాట్లు పెట్టేసుకోండి. మొత్తం మొత్తం ఆ విధంగా కాట్లు పెట్టేసుకుంటేనే రౌండ్గా తిరుగుద్ది. అంటే మనం స్ట్రైట్ పీస్ చేసాం, క్రాస్ పీస్ చేసినా సరే మనం పైపింగ్ కాట్లు పెట్టేసుకోవాల్సింది. చూసారు కదా, అలా తిప్పేసుకోండి. ఇక తిప్పేసి సన్నగా పెట్టి అంచున పైపింగ్ అంచున పెట్టి కుట్టేసుకోండి. నీట్గా అయితే కింద ఖర్చు అనేది మనకి కింద ఖర్చు పాదం కింద పడకుండా జాగ్రత్తగా చూసి కుట్టేసుకోండి. తర్వాత మా మన పాదం మార్చేసిన తర్వాత డబుల్ కుట్టేద్దాం. చూసారు కదండి, నీట్గా అయితే వచ్చేసిందో పైపింగ్ అనేది. ఆ విధంగా ట్రై చేయండి. ఖర్చు అనేది బయటకు ఎక్కడ కనబడదు, మనం పైపింగ్ వేసినట్టు కూడా కనబడదు.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు కూడా ఆ విధంగా నేను కుట్టినట్టు కుట్టేసుకున్నాక. ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఉక్సులు పట్టి కాజాలు పట్టి అసలు ఎలా కుట్టాలి మొత్తం మీకు పర్ఫెక్ట్గా చెప్తాను. కొత్త వారైనా సరే నీట్గా అయితే నేర్చుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు మనకు నెక్ దగ్గరకు వచ్చింది, ఉక్సులు పట్టి కాజాలు పట్టి వైపుకి వచ్చింది. అలాగే ఆపోజిట్ కూడా ఉక్సులు పట్టి కాజాలు పట్టి వైపు ఉండాలి. అటు ఇటు వచ్చిన తర్వాత తిరగబోర్ల పడిపోయినట్టు మీకు. చూసారు కదా, ఖర్చు అనేది నీట్గా కట్ చేసుకొని అలా కాట్లు అనేది పెట్టేసుకోండి. కాట్లు పెట్టకపోతే మాత్రం రౌండ్ అనేది తిరగదు. ఇప్పుడు పై కుట్టేసేద్దాం. మీకు అసలు చెస్ట్కి మనకి దాడ్స్ ఏ విధంగా పెట్టాలి, దాడ్స్ ఎలా పెట్టాలి అనేది మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు చాలామంది చేసే మిస్టేక్ చెప్తాను నేను. చూడండి, కుట్టేసిన తర్వాత సన్నగా పెట్టి కుట్టేసుకుంటే పైపింగ్ అనేది. ఇప్పుడు పాదం మార్చేద్దాం. పాదం మార్చేసాను. ఇప్పుడు డబుల్ కుట్టేసుకోండి అలాగా. ఇప్పుడు లైనింగ్ మొత్తం జాయింట్ చేసేయండి. మొత్తం లైనింగ్ అనేది నీట్గా ఎక్కడ డప్పులు లేకుండా నీట్గా అయితే జాయింట్ చేసుకోండి. జాయింట్ చేసుకోకపోతే నీట్గా జాయింట్ చేసుకోకపోతే డప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. నీట్గా అయితే చేసుకోండి, డప్పులు లేకుండా. అయిపోయింది. ఇప్పుడు కట్ చేసుకోండి నీట్గా. మనకి లైనింగ్ ఎంత ఉంటే అంత కట్ చేసుకోండి కరెక్ట్గా పెట్టేసి. ఇప్పుడు డబల్ కుట్టేసుకోండి అలాగా. చూసారు కదా, డబుల్ కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ పర్ఫెక్ట్గా మనకి లైనింగ్ అనేది కింద డప్పులు వస్తున్నాయా లేదా, మనకి అంతా సరిపోతుందా లేదా అనేది నీట్గా చూసుకొని జాగ్రత్త కుట్టుకోండి. లేదంటే ఒక పక్కకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఒక పక్కకి వెళ్ళిపోతే మళ్ళీ ముడతలు డప్పులు వస్తాయి, మళ్ళీ ఊడ తీసుకుని మళ్ళీ కుట్టుకోవాలి. ఆడపిల్లలకి అనేది కొత్తగా నేర్చుకునే పిల్లలకి అర్థం కాదు. దాని గురించి అయితే చెప్తున్నాను నేను. జాగ్రత్తగా చూసి మనకి సరిపోతుందా లేదా అనేది అటు ఇటు కూడా చూసి కుట్టుకోండి. కుట్టేసిన తర్వాత నీట్గా అయితే మనం లైనింగ్ ఎంత ఉంటే అంత నీట్గా, అంటే మన లైనింగ్ మనకు పర్ఫెక్ట్గా కట్ చేస్తాం కాబట్టి అది ఎంత ఉంటే అంత దాన్ని బట్టి మీరు కట్ చేసుకోండి. చూసారా, పైపింగ్ అనేది మొత్తం వేసాం, ఎంత నీట్గా వచ్చింది చూసారు కదా. ఎక్కడ మనకి ఎక్కువ ఎక్స్ట్రా తక్కువ ఎక్కువ తక్కువ వస్తాం అనేది లేదు. ఎక్కడ నీట్గా అయితే టైట్గా అయితే చూసారు కదా అంత నీట్గా వచ్చేసిందో పైపింగ్ అనేది. ఆ విధంగా మీరు కుట్టేసుకోండి. కుట్టేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట. ఇప్పుడు నడుము పట్టి జాయింట్ చేసిన తర్వాత మళ్ళీ ఫోల్డ్ చేసి అలా పాదం ఖర్చుతో కలిపి కుట్టేసుకోండి. కుట్టేసిన తర్వాత ఇప్పుడు నడుము పట్టి అనమాట. నేను వేసినట్టయితే కుట్టేసుకోండి, వేసుకుని పాదం ఖర్చు పెట్టి కుట్టేసుకోండి ముందుగా. తర్వాత నెక్స్ట్ మళ్ళీ పై కుట్టు. జాకెట్ ఎక్కడ మీరు మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. చూస్తే మీకు అవగాహన వచ్చింది. blouse చాలా బాగుంటుంది అనమాట, మీకు చాలా ఉపయోగపడుద్ది అనమాట మీకు.
ఎండ దాకా చూడండి, చూస్తే అవగాహన వచ్చింది మీకు. అసలు ఓవర్లాక్ మిషన్తో పని ఉండదుగా, మీరు ఇలా కుట్టి ఇంకో యాభై రూపాయలు ఎక్కువ తీసుకోవచ్చు. ఈ విధంగా అయితే ట్రై చేసి కుట్టి మీకు అసలు ఓవర్లాక్ మిషన్తో పని ఉండదు మీకు. ఈ విధంగా అయితే కుట్టేసుకోండి. మీరు పైనుంచి కుట్టేసుకోండి, ఎప్పుడైనా సరే పైనుంచి కుట్టేస్తే నీట్గా అనేది వచ్చింది. కింద నుంచి చేస్తే కొద్దిగా మనకి డొప్పలు ముడతలు వచ్చే అవకాశం ఉంటుంది. పైనుంచి అయితే చూసి జాగ్రత్తగా కొంచెం లేట్ అయినా సరే బాగా నీట్గా అయితే కుట్టేసుకోండి. ఇప్పుడు cross belt cross belt poplin cloth నేను స్టిఫ్నెస్ క్లాత్ వేసి కుట్టుతున్నాను. మొత్తం జాయింట్లు పడ్డాయి, కొద్దిగా పెద్ద blouse అనమాట. క్లాత్ అనేది చాలా తక్కువ ఉంది, దాని గురించి అయితే క్రాస్ బెల్ట్కి జాయింట్లు పడ్డాయి అనమాట. అలా ఖర్చు అనేది అటు ఇటు ఫోల్డ్ చేసి కుట్టండి, లేదంటే ఒక వైపు మాత్రం పెట్టబాకండి. పెడితే ఏమైందంటే మందం వచ్చిద్ది ఖర్చు అనేది, జాయింట్లు కూడా కనబడే అవకాశం ఉంటుంది. ఎక్కువ అటు ఇటు ఒకసారి ఒక పక్క పెడితే రెండు పక్కల చీల్చి పెట్టండి, అలాగా ఫోల్డ్ చేసి. చూసారు కదా, అయిపోయింది, పక్కన పెడదాం. నేను ఉట్టి పాపలైన క్లాత్తోనే ముందుగా కుట్టాను. తర్వాత లైనింగ్ అనేది మీకు ఖర్చులు కనపడకుండా మీకు క్రాస్ బెల్ట్ కుట్టే విధానం చెప్తాను మీకు. చూసారు కదా, డాట్స్ అనేది ముందుగా పై కుట్టేసుకోండి. పై కుట్టేసిన తర్వాత డాట్స్ పట్టండి, లేదంటే కింద క్లాత్ అనేది జారిపోయే అవకాశం ఉంటుంది. కింద జారిపోయి పై క్లాత్ ఎక్కువ పడతాం. చూసారు కదా, ఆ విధంగా ఆపోజిట్ రావాలి ఎప్పుడైనా సరే. నేను పెట్టాను కదా ఇప్పుడు ఆపోజిట్, అలా పెట్టి కుడితేనే మనకి ఉల్టా సీదా లేకుండా కరెక్ట్గా రెండు ఒక పక్కగా రాకుండా నీట్గా అయితే వస్తాయి. కొంచెం కట్ చేసి ఖచ్చితంగా కొంచెం లైట్గా కట్ చేసి క్లాత్ అనేది అలా ఫోల్డ్ చేసుకోండి. నడుము వైపు ఫోల్డ్ చేయండి. అలా మనకి ఎక్కడికి వస్తుంది అక్కడ డాట్స్ అనేది గీరి దాని మీద కుట్టేసుకోండి. కుట్టేసిన తర్వాత అప్పుడు డాట్స్ పెట్టండి, లేదంటే మాత్రం మీకు కింద క్లాత్ జారిపోయే అవకాశం ఉంటుంది, డొప్పలు వస్తాయి. ఆ విధంగా కుట్టేసుకోండి. లేట్ అయినా సరే lining blouse అనేది నీట్గా కుట్టండి. కుడితే మీ కస్టమర్ మిమ్మల్ని వదలకుండా మీ దగ్గరికి వచ్చి కుట్టించుకుంటారు. ఎప్పుడైనా సరే ఏముందిలే అని చెప్పి ఎలా పడితే అలా కుట్టబాకండి. చూసారు కదా, నీట్గా అయితే వచ్చేసింది. అలా పై కుట్టేసి కుట్టండి. మనకి ఎక్కడ దాకా వస్తుంది అటు అక్కడ దాకా చూసుకుని, లేదంటే నాకైతే అవగాహన ఉంది కాబట్టి నేనైతే కుట్టేస్తున్నాను. మీరు మార్క్ పెట్టుకోండి, డేస్ మార్క్ పెట్టుకొని ఎక్కడ దాకా వస్తుంది అక్కడ దాకా మార్క్ పెట్టుకుని అక్కడ పైన కుట్టేసుకోండి. కుట్టేసిన తర్వాత అప్పుడు దాట్స్ పట్టండి. లేదంటే మాత్రం కొంచెం ఎక్కువ వస్తే మళ్ళీ దారం బయట కనబడే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు క్రాస్ బెల్ట్ అనేది ఎలా కుట్టాలి అనేది చెప్తాను మీకు. చూసారు కదా, ఇప్పుడు మనం జాయింట్ చేసుకున్న క్రాస్ బెల్ట్ ఉన్నాయి కదా, పాపులిన్ క్లాత్ స్టిఫ్నెస్ క్లాత్ వేసి మనం కుట్టాము. ముందుగా సింగిల్ పీస్తో కింద పెట్టేసుకొని పైన ఫ్రంట్ పార్ట్ పెట్టి ఆ విధంగా కుట్టేసుకోండి. డాట్స్ అనేది మన నడుము వైపుకి ఫోల్డ్ చేసుకోండి. నడుము వైపుకి డాట్స్ అనేది ఫోల్డ్ చేయండి, బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసి పాదం ఖర్చు పెట్టి కుట్టేసేద్దాం. కుట్టేసిన తర్వాత ఇప్పుడు లైనింగ్ పైనుంచి లైనింగ్ వేయండి. వేసి మళ్ళీ పాదం ఖర్చు పెట్టి కుట్టేసుకోండి. నీట్గా అయితే కుట్టేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, రెండోది కూడా కుట్టేద్దాం.
ఇలా కుట్టేసిన తర్వాత అలా బయటకు తీసి ఇప్పుడు రోల్ చేయండి, సన్నగా రోల్ చేయండి. సన్నగా రోల్ చేసి కింద క్లాత్ తీసుకొచ్చి పై క్లాత్కి కలిపేసేయండి, క్రాస్ బెల్ట్కి కలిపేసి కింద క్లాత్ పట్టకుండా జాగ్రత్తగా నీట్గా పాదం ఖర్చు పెట్టి కుట్టేసుకోండి. చూసారా నేను ఏదో విధంగా కుడుతున్నాను ఆ విధంగా కుట్టేసిన తర్వాత ఇప్పుడు లాగండి. లాగితే ఏమైందంటే తిరిగిపోద్ది, మనకు ఖర్చు అనేది బయటకు కనబడదు ఎక్కడ. చూసారు కదా, ఖర్చు అనేది ఎక్కడ బయటికి రాదు. ఇప్పుడు పాదం ఖర్చు పెట్టి కుట్టేసుకోండి కింద పక్క. కుట్టేసిన తర్వాత ఉక్సులు పట్టి కాజులు పట్టి కూడా ఎలా వేయాలి అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చాలామంది చాలా మిస్టేక్ చేస్తూ ఉంటారు, చూడండి జాగ్రత్తగా. అలాగే రెండో పార్ట్ కూడా రోల్ చేసి కుట్టేద్దాం. కింద క్లాత్ మనం రోల్ చేసింది క్లాత్ జాగ్రత్తగా కుట్టు పడకుండా చూసి లాగేసేయండి. కుట్టేసిన తర్వాత లాగేసేయండి. అలాగా లాగే చూసారు కదా, రెండోది క్రాస్ బెల్ట్ కూడా అయిపోయింది. ఖర్చు అనేది బయటికి ఎక్కడ కనబడదు. పాదం ఖర్చు పెట్టి కుట్టేసుకుందాం. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజులు పట్టి కూడా ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఎలా కుట్టాలి అనేది చెప్తాను చూడండి. ఇప్పుడు రెండు సమానంగా వచ్చినాయా లేదా అనేది కొలవండి ముందుగా. సమానం లేకపోతే కొంచెం అటు ఇటు తేడా వస్తే మనం దాట్స్ దగ్గర పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు కాజాల పట్టి, కాజాల పట్టికి కూడా మనం లైనింగ్ వేసి అలా ఫోల్డ్ చేసి కుట్టేసుకోండి. కంపల్సరీగా మీరు కాజాల పట్టీకి లైనింగ్ అనేది వేయండి, ఎందుకంటే ఊడిపోయే అవకాశం ఉంటుంది, పగిలిపోయే అవకాశం ఉంటుంది లైనింగ్ లేకపోతే. ఇప్పుడు లైనింగే మనం డబుల్ ఫోల్డ్ చేసాం, డబుల్ ఫోల్డ్ చేసి కుట్టేసాం కాజాల పట్టీకి అనమాట. అది ఏమో ఉక్సుల పట్టీకి లైనింగ్ వేసింది. ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్ కాడ నుంచి కింద నుంచి వచ్చేది ఉక్సుల పట్టి, మనం ఖర్చు ఎక్కువ పెట్టేసి మనం దాట్స్ దగ్గర వచ్చే పట్టి ఫిల్ట్ ఒకటి పెట్టండి, చిన్నగా ఫిల్ట్ ఒకటి పెట్టండి, ఎందుకంటే రౌండ్ షేప్ అనేది తిరగాలి, లేదంటే తిరగదు రౌండ్గా. చాలామంది చేసేది ఏంటంటే స్ట్రైట్గా మనకు ఫిల్ట్ లేకుండా కుట్టేస్తూ ఉంటారు. అలా కుట్టబాకండి. ఇప్పుడు అలా ఫోల్డ్ చేసి సన్నగా కుట్టండి, కుట్టు కూడా సన్నగా పడాలి, మనకి క్లాత్ మీద ఎక్కువ పడకూడదు, సన్నగా అంచున పడాలన్నమాట జాయింట్ దగ్గర, లేదంటే రౌండ్ తిరగదు. నేను కుట్టినది కుట్టేసుకోండి. ఇప్పుడు మనం ఫిల్ట్ పెట్టాం కదా, ఆ ఫిల్ట్ కూడా లాగేసి రౌండ్ సర్కిల్ రౌండ్ షేప్ తిప్పేసి కుట్టండి. చూసారు కదా, అప్పుడు రౌండ్గా షేప్ అనేది రౌండ్ తిరిగిద్ది, చెస్ట్ అనేది పట్టదు. లేదంటే మీరు మామూలుగా దాట్స్ పట్టేసి స్ట్రైట్గా కుట్టేస్తే మాత్రం షేప్ అనేది పట్టేసిద్ది, స్ట్రైట్గా అయిపోద్ది అనమాట క్లాత్ అనేది. అప్పుడు పట్టేసిద్ది. పైనుంచి నెక్క నుంచి వచ్చేది కాజాల పట్టి, అది ఒకటి గుర్తుపెట్టుకుని బాగా. పైనుంచి వచ్చేది నెక్కగా నుంచి వచ్చేది కాజాల పట్టి, అది గుర్తుపెట్టుకొని కాజాల పట్టి ఉక్సులు పట్టికి దేని దేనికి వేయాలో కొత్త వారికి తెలియదు కాబట్టి నేను మొద్దు లెక్కలతో అయితే మీకు చెప్తున్నాను. అలానే కుట్టేసిన తర్వాత బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసి ఒక పాయింట్ ఎక్స్ట్రా పెట్టి బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసినప్పుడు అలా కుట్టేసుకోండి. అలా కుట్టేసిన తర్వాత తిప్పేసిన తర్వాత అప్పుడు పైనుంచి మళ్ళీ కుట్టేసుకోండి.
పైనుంచి కుట్టేసిన తర్వాత మళ్ళీ డబుల్ కుట్టేసుకోండి. అది కాజాల పట్టి. మీకు అర్థమైంది అనుకున్నాను. నెక్ కాడ నుంచి వచ్చేది కాజాల పట్టి, కింద క్రాస్ బెల్ట్ కాడ నుంచి వచ్చేది ఉక్సుల పట్టి. చూసారు కదా, నీట్గా అయితే మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయింది. మీకు అర్థమైంది అనుకున్నాను. ఉక్సుల పట్టి కాజాల పట్టి కూడా మీరు ఎండదాకా చూడండి, మొత్తం blouse మొత్తం చూస్తే మీకు అన్ని టిప్స్ అనేది చిన్న చిన్న టిప్స్ అనేది చెప్తాను తెలియని. ఇప్పుడు పైనుంచి అంటే సీదా మీద కుడుతున్నాను చూసారు కదా, సీదా మీద ఒక పాయింట్ ఖర్చు పెట్టి కుట్టండి, ఎక్కువ పెట్టి అయితే కుట్టబాకండి. అక్కడ కూడా మనకు జాయింట్ అనేది తిప్పి కుట్టాలి. దాని గురించి ఒక పాయింటే ఒక పాయింట్ ఖర్చు పెట్టి కుట్టండి, ఎక్కువ పట్టబాకండి. అలా పట్టిన తర్వాత పైనుంచి ఒక కుట్టేసుకోండి. ఆ కుట్టేసిన తర్వాత చూడండి, ఇప్పుడు ఫోల్డ్ చేసుకోండి, బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసి ఇప్పుడు పాదం ఖర్చు పెట్టి జాగ్రత్తగా పైపింగ్ వైపు నుంచి కుట్టేసుకోండి. అప్పుడు ఖర్చు అనేది బయటికి ఎక్కడ మనకి పెగులుతాం కానీ ఖర్చు కనబడతాం కానీ ఉండదేక. ఇప్పుడు ఏం చేస్తారంటే బ్యాక్ సైడ్కి తిప్పి బ్యాక్ వైపుకి తిప్పి ఒక పైనుంచి పైపింగ్ పక్క నుంచి ఒక కుట్టేసుకోండి, కనబడకుండా నీట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ రెండో పార్ట్ కూడా కుట్టేద్దాం, షోల్డర్ అనేది భుజం దగ్గర. ఇప్పుడు సేమ్ అలాగే మనకి పైపింగ్ వైపు నుంచి కుట్టండి. ఎప్పుడైనా సరే పైపింగ్ వైపు నుంచి కుడితే ఏమైందంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా అనేది వచ్చేసిద్ది. లేదంటే మనం చంకభాగం నుంచి వైపు నుంచి కుడితే మాత్రం ఇటు కొంచెం ఎక్కువ తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అది ఒకటి టిప్ అనమాట, టెక్నిక్ అనమాట. మీకు తెలియని తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. ఆ పై కుట్టేసుకుంటే వేసిన తర్వాత అయిపోయింది. ఇప్పుడు ఖర్చు అనేది ఎక్కడ మనకి క్రాస్ బెల్ట్ కానీ ఎక్కడ కనబడలేదు. ఇప్పుడు చంక భాగం కూడా చేతులు కూడా మనకి ఏ విధంగా కుట్టాలి అనేది ఇప్పుడు ఒక పాయింట్ ఖర్చు పెట్టి హ్యాండ్స్ కూడా ఇప్పుడు మనకి సై అంటే ఫ్రంట్ పార్ట్ కుట్టేటప్పుడు గుంట రావాలి, ఫ్రంట్ పార్ట్ గుంట రావాలి, బ్యాక్ సైడ్కి వచ్చేపాటి గుంట లేకుండా ఉండాలి. అలాగా ఖర్చు అనేది ఒక పాయింట్ పెట్టి కుట్టండి నీట్గా. మనకి కాటు కాటు కలవాలి, అది ఒకటి గుర్తుపెట్టుకుని బాగా మనకి కాటు కాటు కలిపేటట్టు పెట్టేసుకుని కుట్టేసుకుని అప్పుడు ఇలా తిప్పి గీరండి. ఇక గీరిన తర్వాత ఇప్పుడు తిప్పేసండి. తిప్పేసిన తర్వాత కొంచెం ఏం లేదు, ఒక మీకు జాకెట్ మొత్తం మీద ఒక ఐదు నిమిషాలు లేట్ అయింది అంతే. మీకు చాలా నీట్గా అయితే ఉంటుంది జాకెట్ అనేది. మీరు డబ్బులు కూడా ఎక్స్ట్రా తీసుకోవచ్చు, కొంచెం ఎక్కువ అడిగి తీసుకోండి, ప్రాబ్లం లేదు. ఎందుకంటే blouse అనేది ఓవర్లక్ ఓవర్లక్ మిషన్తో కుట్టినా నాలుగు రోజులు ఊడిపోయే అవకాశం ఉంటుంది. కానీ ఇలా కుడితే మాత్రం అసలు జాకెట్ అనేది ఎప్పుడు కూడదు, పెగలదు, చాలా నీట్గా ఉంటుంది అన్నమాట. చాలా జాగ్రత్తగా చూసి మీరు కొంచెం లేట్ అయినా సరే చంకభాగం దగ్గర లేట్ అయితే ఎక్కడ మీకు లేట్ అవ్వదు. నేను కుట్టినట్టయితే కుట్టేసుకోండి, నీట్గా అయితే కుట్టేసుకోండి. ఎక్కడ మీకు డొప్పలు రావు, ఎక్కడ ముడతలు కూడా రావు. చూసారు కదా నేను ఏ విధంగా కుట్టాను. ఇప్పుడు సింగిల్ కుట్టేశాను చూడండి, ఎక్కడ అనేది డొప్ప అనేది రాలేదు. చూసారు కదా, మీకు ఒకటి రెండు సార్లు కుడితే అలవాటు అయిపోద్ది, నో ప్రాబ్లం. ఇప్పుడు డబుల్ కుట్టేసుకోండి. ఇప్పుడు ఎవళ్ళు అయినా సరే చూడంగానే కుట్టేయాలంటే కుట్టరు చాలామంది. కొంచెం ఏమైందంటే నాలుగు రోజులు కుడితే ఎవరికైనా అలవాటు అయిపోద్ది, ఏం ఉండదు, మీరు ఇబ్బంది పడబాకండి. చూసి ఒకటికి నాలుగు సార్లు చూసి జాగ్రత్త కుట్టుకుంటే అయ్యే వచ్చేస్తాయి జాకెట్లు అనేది, పెద్ద లెక్కే కాదు. మీరు ఇబ్బంది పడబాకండి, నాకు రాదేమో నేను కుట్టలేనేమో అనుకోబాకండి. ఎప్పుడైనా సరే ఎవరు పుడతా పుడతా అయితే నేర్చుకోరు.
జాగ్రత్త చూసి అయితే కుట్టి నేర్చుకోండి, ఇబ్బంది ఏం లేదు. మీకు డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొంచెం నాలుగు రోజులు అటు ఇటుకైనా సరే మీకు చెప్తూ ఉంటాను నేను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, రెండో హ్యాండ్స్ కూడా మనం కుట్టేసాం. ఇప్పుడు ఎక్కడైనా పీసులు ఉంటే నీట్గా కట్ చేసుకోండి. కుట్టిన తర్వాత పీసులు ఎక్కడైనా ఉంటే కట్ చేసుకోండి, లేదంటే మళ్ళీ తిరిగి తిప్పి కుట్టినప్పుడు కొంచెం పీసులు బయటకు కనబడే అవకాశం ఉంటుంది. పీసులు ఉంటే మాత్రం నీట్గా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ నేను రెండో హ్యాండ్స్ కూడా ఆ విధంగా కుడుతున్నాను. చూసారు కదా, అలా కుట్టేసుకోండి జాగ్రత్తగా. కొంచెం లేట్ అయిద్ది అనమాట చంకభాగం కుట్టేటప్పుడు, ముడతలు ఎక్కడ రాకుండా కొంచెం మాకు ఖర్చు అనేది లోపల ఖర్చు అనేది బయటికి ఏలుతో తోసి కుడతా ఉండండి, లేదంటే బయటకు వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకైతే blouse మొత్తం మంచిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. మొత్తం ఎండదాకా చూడండి, మీకు అర్థమైద్ది. అలాగే ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తేనే నోటిఫికేషన్ వచ్చింది. నేను ఏ వీడియో పెట్టినా ఏ వీడియో పెట్టినా సరే మీరే ముందుగా చూడొచ్చు. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు సైడు సైడ్ కూడా కుట్ట కుట్టదాం. సైడ్ జాయింట్ కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఓకేనా, blouse చూసి ఏమనిపించిందో ఒక కామెంట్ కూడా చేయండి నాకు. సేమ్ ఇప్పుడు ఎలా కుట్టామో ఇలాగే ఇది కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్ పెట్టేసుకుని నీట్గా పెట్టి కుట్టేసుకొని ఎక్కువ తక్కువ ఉండదు, నీట్గా అయితే కట్ చేసుకోండి. కట్ చేసి బ్యాక్ సైడ్ తిప్పేసాను అలాగా. చూసారు కదా, తిప్పేసిన తర్వాత ఇప్పుడు blouse హ్యాండ్స్ ఎంత ఉంటే అంత మెజర్మెంట్ పెట్టేశాను నేను. పెట్టేసిన తర్వాత నీట్గా అయితే కుట్టేసుకోండి. ఇప్పుడు ఖర్చు కూడా మనకి హ్యాండ్స్కి అంటే చేయి వైపుకి తిరగాలి, చేయి వైపుకి మనకి ఖర్చు అనేది తిరగాలి. తిప్పి మనకి జాయింట్ అంటే మనం కాట్లు పెట్టుకుంటాం కదా, ఆ కాట్లు కూడా మార్క్ పెట్టుకోండి. నాకు అలవాటు కాబట్టి నేను మార్క్ అయితే పెట్టలేదు. మార్క్ తిన్నంగా మన జాయింట్ అనేది కుట్టు పడాలి, లేదంటే మాత్రం మన కాట్లు పెట్టుకుంటాం కదా చంకబాగులో, ఆ కాట్ల మీద కుట్టుపడాలి. ఎక్కువ తక్కువ పడినా సరే లూజ్ అయ్యే అవకాశం ఉంటుంది, టైట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మూడు కుట్లు కానీ నాలుగు కుట్లు కానీ వేసుకోండి. వేసుకుంటే ఏమైందంటే ఇప్పుడు లావ్ అయితే ఊడ తీసుకుంటాకి blouse అనేది ఉంటుంది. ఇంకానా ఇప్పుడు ఇది కూడా అంటే క్లాత్ అనేది చాలా తక్కువ ఉంటే నేను కట్ చేసి కుట్టాను. ముందు వీడియోలో కూడా నేను కటింగ్ కూడా పెట్టాను, చూడండి చాలా జాగ్రత్తగా. ఎందుకంటే ఫార్టీ సిక్స్ చెస్ట్ అనమాట, పెద్ద blouse, దాని గురించి క్లాత్ అనేది చాలా తక్కువ వచ్చింది. అయితే నేను ఈ క్లాత్లో అవదని నా దగ్గరికి వచ్చిందనమాట, అయినా నేను కట్ చేసి కుట్టాను. చూసారు కదా, రెండు హ్యాండ్స్ కూడా సమానంగా పెట్టేసుకుని పైపింగ్ దగ్గర మాత్రం అటు ఇటు జారిపోయే అవకాశం ఉంటుంది, జారకుండా నీట్గా అయితే పెట్టి కుట్టేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు చాలా మంచిగా అయితే నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఇప్పుడు క్రాస్ బెల్ట్కి ఎంత ఉంటే అంత మార్క్ పెట్టేసుకోండి. మార్క్ పెట్టేసుకుని కుట్టేసుకోండి. అలాగా మీకు అనేది కరెక్ట్గా వచ్చేసింది. ఎక్కువ తక్కువ పెట్టబాకండి. జాయింట్లు కూడా కటింగ్ అనే మాకు జాయింట్లు కరెక్ట్గా రావట్లేదని చెప్పి చాలామంది అడుగుతున్నారు. కటింగ్ కరెక్ట్గా ఉంటే మాత్రం జాయింట్లు అనేది నైంటీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా వచ్చేస్తాయి. కటింగ్ కూడా చూడండి, మీకు నా వీడియో చూడకపోతే ఒకవేళ కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో నేను కటింగ్ కూడా చెప్తాను. చూసారు కదా, ఇప్పుడు blouse మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తారంటే సెంటర్ చేసుకోండి. రెండు నడుము జాయింట్లు ఉంటాయి కదా, సెంటర్ చేసుకుని సెంటర్ మార్క్ చేసుకుని మళ్ళీ అక్కడ నుంచి జాయింటు సెంటరు, మళ్ళీ జాయింటు సెంటరు సెంటర్ చేసుకొని అలా మార్కింగ్ చేసుకొని పై కుట్టేసుకోండి. మన దాట్స్కి ఎట్టా వేసాము పై కుట్టు, అలాగే పై కుట్టు వేసుకోండి. వేసుకున్న తర్వాత దాట్స్ పట్టండి. అలా పడితే ఏమైందంటే కింద క్లాత్ జారకుండా ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే మామూలుగా పట్టేస్తూ ఉంటారు. పట్టినప్పుడు కింద క్లాత్ జారిపోయి డొప్పల్లాగా ఉంటాయి జాకెట్ బుడు blouse తుడుకున్నప్పుడు ఆ మిస్టేక్ చేయబాకండి. ఓకే ఫ్రెండ్స్, మీకైతే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకున్నాను. blouse అయితే మీకు నచ్చింది అనుకున్నాను. ఒక లైక్ ఉండి మర్చిపోకుండా. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. చూసారు కదా, చాలా ఫినిషింగ్ నీట్గా వచ్చేసింది. ఓకేనా.